I'm ready to shine. Yeah, bitch keep calling my phone, back to back like a repeat. I pick up the phone, she calling just to say that she miss me.
IMRAN అన్న అయితే ఉన్నాడు ఇక్కడ.
ఏ బండికి అయితే కొట్టాలనుకున్నాను ఆ బండికి కొట్టేసిన. అరే బాబు ఏమన్నారా కొట్టాలేనా? ఖాళీ 1000 RR కొట్టేసిన.
కొట్టేసిండు చూడు. Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో అన్నది అయితే డ్రాగ్ రేస్ ఉందన్నమాట. సో మేమైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉన్నాం. అన్న ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తుండు, అంటే డ్రాగ్ రేస్ ఎట్లా జరుగుతుందో మొత్తం మీ వీడియో చూపిస్తా. సో ఈ విల్లాలు ఉంటున్నాం అనమాట పూణేలో. అండ్ సో గైస్ మీరు చూసుకోవచ్చిరా ZX-10R అనమాట అన్నది. సో రేస్కి అయితే రెడీగా ఉంది. అండ్ ఇదైతే బెన్నర్ అన్న నంబర్ అనమాట. నిన్న రేస్ అయింది బెన్నర్ అన్నది. సో ఇది వచ్చేసి IMRAN అన్నది అనమాట. అండ్ బండి అయితే రెడీగా ఉంది. సో గాయస్ చూస్తున్నారు IMRAN అయితే వచ్చేసిండు. అన్న రెడీయా అన్న రేస్కి?
ట్యూనింగ్ చేయించిన బండి ట్యూన్ చేస్తా మీ అందరి ముందర పిచ్చోళ్ళు అవుతారు. ప్రాక్టీస్ ఇప్పుడు ఉంది ప్రెసెంట్ అయితే. ఇప్పుడు ట్యూన్ చేయాలా? ట్యూన్ చేయాలంటే ఫస్ట్ మనం నిమ్మకాయలు తిప్పాలి. నిమ్మకాయ తిప్తేనే అవుతుంది. సో గైస్ అంతకుముందు స్టార్టింగ్ నుంచి తీయాలా వీడియోను.
ఏంది అరే షెట్ మర్చిపోయినా.
స్విమ్మింగ్ చేసింది తీయవా నాది? మళ్ళీ తువాలు వేసుకున్నావు. సో గైస్ ఇది మన విల్లా అనమాట. సో ఈ స్విమ్మింగ్ పూల్ ఇలా ఇట్లా ఉంది. అండ్ ఇంకోటి వచ్చి చలి ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అది స్విమ్మింగ్ పూల్ ఉండి లాభం లేదు. నీళ్ళలో ఎవరు దిగలే, అందరు వేడి నీళ్ళతో స్నానం చేసుకోరు. సో గైస్ నిన్న కూడా ఒక రేస్ అయిందనమాట. సో బెనర్ది 14.9 దొబ్బింది.
ఫోర్త్ ప్లేస్ వచ్చింది అన్న.
ఫోర్త్ ప్లేస్ వచ్చింది. ఎప్పుడు మనం ఫస్ట్ నిన్న నేను ఎట్లా చేసిన
ఫోర్త్ ప్లేస్ వచ్చింది. ఫస్ట్ ప్లేస్
మనోంది అయితే చీటింగ్ అయింది అనమాట. లేకపోతే ఆల్రెడీ ట్రాల్లోనే కొట్టేసిండు. దాని తర్వాత ఏమైందంటే ఒక సెన్సార్ లైన్ ఉంటుంది అనమాట. ఆ లైన్ మీదనే ఉన్నాడు. ఆ మనోనికేమో ఆపోజిషన్ కి గ్రీన్ చూపించింది, మనోనికి రెడ్డే ఉంది. మనోడు పోలే. తర్వాత అడిగితే లేదు లేదు అన్న. సో ఏంటంటే పైసలు కట్టినాం, ఇక ఏం చేస్తాం, ఇక మూసుకొని వచ్చేసినాం. ఇక ఫుల్ ఆర్గ్యూ చేసినాం, అయినా కానీ కాలే. సో ప్రెసెంట్ అయితే 288 ఇది నాదనమాట. సో బండి చెక్ అయిపోయినాక ఇది ఇస్తారనమాట. మొత్తం చెక్ చేసినారు,
సెక్యూరిటీ చెక్ ఓకే అయినట్టు.
సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం ఫస్ట్ అయితే అరే గాలి కొట్టు ఏమైంది ఇట్లా అయిపోయింది ఒకటేసారి.
చలికి
తిరిగిపోయింది చూసినావా?
నింపినావు.
అబ్బా, రేస్ ఓడిపోతే చెప్పచ్చులే. సో గైస్ చూసి కొంచెం చేయి బెండ్ అయిపోయింది. సో గైస్ దీని ట్యూనింగ్ చేసేది ఉంటుంది. పకడో పకడో, పిరావు పిరావు పోయి పిరావు పోయి. సో గైస్ ట్యూనింగ్ అవుతుంది. సో ఇంకోటి చెప్పాలంటే ఆడ ఆల్మోస్ట్ బండ్లు ట్యూనింగ్ చేసి ఉంది, మన బండి ట్యూనింగ్ చేసి లేదు. సో ప్రెసెంట్ అయితే
స్టాక్ మన బండి
స్టాక్ బండి. కానీ గైస్ నేను అగర్ ఇన్స్టెంట్ నేను వెళ్ళినా అనుకో కొట్టేస్తా. అందరు తెలుసు మన బూస్ట్ ఏముంటుంది అనేది.
Boost cigarette off.
అది మా ఎనర్జీ చెప్పొద్దు బయట వాళ్ళకు. సో ఏంటంటే గైస్ ఆడ పోయిన తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ మీకు లొకేషన్ చూపిస్తా, పోయే లొకేషన్. ఆడ పోయిన తర్వాత అయితే ఖచ్చితంగా మనమే కొడతాం. ఇంకా ఫుల్ ట్యూన్ బండ్లు ఉంటాయి ఆడ. కానీ 10R కేటగిరీలు ఇస్తారా ఆడ మనకి?
ఏదో ఒకటి 1000 cc category,
అంటే ట్యూనింగ్ బండ్లు ఉంటాయి కదా.
అబౌవ్ 750 cc అన్ని ఫారెన్ క్లాస్ అన్న. ఇప్పుడు ఇది కూడా ఫారెన్ క్లాస్, అంటే అన్ని ఫారెన్ క్లాస్ కిందకే.
మళ్ళీ ఇండియాలో పెడుతురుగా
అందుకే ఇండియన్ కేటగిరీ మొత్తం 650 cc కింద, దాన్ని ఇండియన్ కేటగిరీ అంటారు.
ఇప్పుడు. అది కాదు, ఇప్పుడు ఈ అందరికంటే ముందు పోతేనే దీనికి ఇస్తారా ఇప్పుడు?
అవును,
అది కష్టం కదరా.
టైమింగ్
టైమింగ్ ఇప్పుడు అందరికంటే ముందు, దానికంటే ముందు కూడా పోవచ్చు అన్న, కానీ నువ్వు పక్కన చూడొద్దు.
అవును,
నువ్వు 400 మీటర్స్ ఎన్ని సెకండ్స్ లో కొడతావు అని.
అరే అది పోతారా పోయి నాకు చెప్పినా నేను ఆగా. కానీ అది కాదు, ఇన్ కేసు మళ్ళీ అవి ట్యూన్ ఉంటాయి కదరా, అది ఓవర్ స్పీడ్ పోతే
అరే మనది ట్యూనే కదా ఇప్పుడు చేసాం
ట్యూన్ కాదు, నిమ్మకాయ ఖరాబ్ అయింది. ఎంత డిస్టెన్స్ చూడండి. ఇంకోటి పిచ్చోడు ట్యాంక్ ఫుల్ చేయించింది, దీన్ని పెట్రోల్ తీయాలా దీంట్లో నుంచి. బండి వెయిట్ అవుతుంది, ఎడికి పోతుంది, తీసేద్దాం. సో ఆడ పోగానే మనం ట్రాక్ సూట్ లేదనమాట. సో ఆడ తీసుకోవాలా, హెల్మెట్ మనోంది ఉంది, షూజులు మనోంది ఉన్నాయి. ఆడ మనం చూపి మనోడు Z9 మీద కొడుతున్నా అనమాట. డ్రాగే కదా.
Drag same category.
So guys present అయితే మనం పోయిన తర్వాత ఆడ ఖాళీ చూడుర్రి, అందరు కళ్ళు మూసుకోరు, నేనే కొట్టొస్తా.
అంతేగా అంతేగా.
ఫోన్ లా ఒక బండికి ఫోన్ లా సెట్టింగ్ చేస్తున్నాం.
ఏ పేలే అవన్నీ ఈసీ ట్యూన్ అన్న, ఈసీ ట్యూన్ డైరెక్ట్ ఫోన్ కి కనెక్ట్ చేయొచ్చు. ఈసీ
ఇది అయిపోయిన తర్వాత ఈ బండి తర్వాత S1000 RR మీరు ఎంత అయితే షేర్లు చేస్తారు కామెంట్ మీద బేస్ అయి ఉంటుంది. ఎన్ని కామెంట్లు?
మళ్ళీ అన్న
ఒక 30,000, ఒక 30,000 మంది కామెంట్లు కొట్టరు S1000 RR అని.
S1000 RR.
ఖచ్చితంగా S1000 RR నేను కొంటా. మీరు కొట్టురి, నెక్స్ట్ డేనే ఆ వీడియో అయిపోయిన నెక్స్ట్ డేనే బండి ఉంటుంది మీ కళ్ళ ముందట. సో గైస్ ట్యూన్ అయితే అయిపోయింది అనమాట. ఇగో ఫాస్ట్ తిరుగుతుంది. సో గైస్ ఇది దాన్ని నాకిందంటే రేసు కొడుతున్నాం అనమాట.
విన్నే అనుకోరి గాయస్, ట్యూనింగ్ ఫుల్ ట్యూన్ అయిపోయింది బండి. ఇప్పుడు బెన్నర్ గెలుస్తాడా లేదా అది?
స్విమ్మింగ్ పూల్ పడుతుంది అది.
దాని ఇంకా
అరే నిమ్మకాయలు మంచి లేవన్నా ఇవి.
నిమ్మకాయ ట్యూన్ చేసిన తర్వాత ఖరాబ్ అయితే కొత్త ట్యూనింగ్ ఉండాలి. బెన్నర్ గేమ్ కావద్దు, ఎందుకంటే నా బండి కొడుతుంది, నా బండి మీద కొడుతున్నాడు.
సో గాయస్, మీకైతే ఇప్పుడు అన్నది సినిమాటిక్ చూపిస్తా బండితో పాటు, చూసి ఎంజాయ్ చేయండి.
I keep on working, got purpose and worth. Music's my cure and this world is my purse. Get rid of this curse with every verse. Of course I've been hurt, but some have been much worse. Leave me alone, get out of my head. Block out the opinions until I am dead. They all go to sleep, but you listen instead. Listen some more and you'll cease to regret. I keep on working, I got it on track. You gonna see my name up on the flag. I sail this ship and I'll never come back. I keep this bitch on a line to attack. Never look back, I make a record like Crash. Top of my bracket, I smash. I'm like a pack, I'm about to stack it like cash. It's gonna happen so fast. Never change myself. I've always stayed the same, no doubt. I've always played the game all out, and I am here to stay right now, so don't call it a
Guys, finally finally finally.
అది కాదు, వస్తుందా రాదా?
వస్తానా?
పైన పైన తీసుకో, ఆనే
चैन लगा तो नीचे के चैन
लगा तो मैं चलने को नहीं आता।
लाइट थोड़ा खुला है ना पूरा।
आओ एक मिनट रुको कृष्णा ना, रुको रुको। ఆహా
ఒకరి కొంచెం అరే ఏమో గుచ్చుకుంది ఈశ్వరా.
దానికి ఏం
అరే, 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 డేంజర్. ఓలా అనుకుంటా.
తీసే ఇప్పేసే నా గుంజు ఇట్లా.
జల్దీ జల్దీ. ఇగో.
I'm ready to shine, yeah. I'm ready to shine, yeah. I'm ready to shine. I'm ready to shine, yeah. I'm ready to shine. I'm ready to shine, yeah. My niggas ain't on they own, so you know we gotta get that. Young niggas say she in your shop with a Draco, no kickback. There's soldiers out here on the block, sir. Yeah, bitch keep calling my phone, back to back like a repeat. I pick up the phone, she calling just to say that she miss me. Shorty don't think I cut her off, please don't tell me.
ఇప్పుడు వచ్చేసి 407 ఏమో బెనర్ అన్న, 288 ఏమో IMRAN అన్నది.
Cause she turned up.
The Remy. How you going to war with a pistol? You better grab your Sammy. If you wanna find me, it ain't hard to get up with me. Looking around, oh my gosh, they some fucking loose screws. Chop chop up, make a nigga flip, boy. Fuck your dudes. Had to go and get some cash, had that.
So guys, first time experience crazy ఉంది. ఇది అనుకోర్రి ఏంటంటే ఫస్ట్ టైం జుజుబి, సెకండ్ టైం కొట్టేసా.
అన్నది రెడ్, అది ఆగు, టోకెన్ అది.
Where's the McLaren on track?
So guys, Anil అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుండు ఇగో.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా గైస్.
ఇప్పుడు నెక్స్ట్ బెనర్ది ఉంది దీని మీద.
అప్పుడు
నీది ఉంది దీని మీద.
నెక్స్ట్ నాది.
కొంచెం హెల్మెట్ the.
కొంచెం తీయలే మేడం, మొత్తం తీయాల్సి వస్తుంది.
హెల్మెట్ the.
అన్న, లైట్ వచ్చినా రాకపోయినా రైట్ అయిపోవాలా?
లైట్ పడని పడకపోని వెళ్ళిపోడే వాడు. రెడ్ వైట్ అవన్నీ చూడాలి.
చూడాలా?
గ్రీన్ అంటే setting.
Clear the track, thank you. Let's get back to racing.
First of all నీకు వేరేతో పోటీ ఉండదు. అలా నీ టైమింగ్ నీకే కౌంట్ అవుతుంది. నువ్వు
నేను నాకు పోటీ ఉంటేనే గెలుస్తాను.
పోటీ 30 మందితో పోటీ, కానీ టైమింగ్ టైమింగ్.
టైమింగ్ అది మనం సెట్ చేయొచ్చు ఎంతసేపు.
చూడాలి.
గైస్, అన్న అయితే అయిపోతుంది, చెకప్ అయిపోతుంది అన్న. Let's go, let's go. So guys, నేనైతే చాలా ఎక్సైటింగ్ ఉన్నా అనమాట. సో అన్న అయితే ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తుండు. So let's see. So guys, అన్న నడుపుతుంటే నా చేయలే షవర్ అవుతున్నాయి. సో అన్నకి ఎట్లా అవుతుందో తెలియదు, ఫస్ట్ టైం కదా. గైస్, అన్న అయితే వస్తున్న ఫ్రేమ్లకి.
You go to green lane.
So guys, IMRAN అన్న అయితే ఉన్నాడు ఇక్కడ.
F1, F2, D1, D2, D3.
10 R and 1000 RR
Last and final call.
Final final ఇది ట్రయల్ అయిపోయింది.
F1, F2, D1, D2, D3.
Come on Imran అన్న,
Last and final call.
కమాన్ కమాన్ అన్న, కమాన్. అరే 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 కొట్టేస్తుండ అన్న.
కొట్టేసిండా?
అన్ననే అన్ననే కొట్టేసిండు, వెళ్ళిపోయింది. అన్న కొట్టేసిండు, అన్న కొట్టేసిండు.
Let's go. పోయిందో చూద్దాం, ఒక్క నిమిషం ఆగురి. సో గాయ్స్ ఈసారి డేంజర్ కొట్టేసిన అనమాట. పోయి చూద్దాం. గాయ్స్ ఆనా డేంజర్. సో గాయ్స్ ఎట్లుంది రేస్ కింద కామెంట్స్ మెన్షన్ చేయండి. సెకండా? ఏ బా ఏ నెక్స్ట్ రేస్ దిగుతాడు ఇక నెక్స్ట్.
మొత్తం పోయే అన్నదే. और एक बाकी है, जल्दी फटाफट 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 हैदराबाद चल जा रहे हैं हम।
అరే
अरे हैदराबाद क्यों जाना है, गाड़ी चलाओ पहले।
ఏ బండికి అయితే కొట్టాలనుకున్నాను ఆ బండికి కొట్టేసిన.
చాలు.
జబర్దస్త్
క్రేజీ క్రేజీ నా సేమ్ నేను చూపించినట్టే కొట్టింది.
ఏదైనా మనం ఉండని కానీ నేను కొట్టాలనుకున్నా.
అవి ఏమనుకుంటున్నావా? ఏ పట్టు పట్టు. అంతే అంతే తగ్గేదిలే.
ఇది తీసేద్దాం దా.
లీడ్ తీసుకోలే నువ్వు, లీడ్ తీసుకోలే ఫస్ట్ రౌండ్.
అన్నా డేంజర్ అయిపోయిందన్నా. ఇగో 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 లెఫ్ట్
डाल दिए तुम, अब यहाँ से खत्म, कवर कर लेते इसको,
కథం వెళ్ళిపోయినావు.
వాడిని కొట్టేసినా నేను అమ్మ వాడు కొట్టేసినా.
खत्म।
స్టార్ట్
ఏ డేంజర్ కొట్టేసినా నేను ఇంకా వచ్చిండు ముందడుగు ఇంకా చేసినావు.
ఇప్పుడే చాలు మస్తు అయిపోయింది. అంతే అంతే.
వచ్చేటప్పుడు హైలైట్ వచ్చినావు. కొడదామా? ఇట్లానే కొట్టాలా?
ఇట్లా కొట్టేసి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇద్దరు ఇద్దరు చూడు. డన్.
కొట్టేసిండు, నేను చెప్పినట్టు కొట్టేసిండు.
బబ్బు అన్నాడు అనమాట. అంటే అన్న నువ్వేం చేస్తావు అన్న, నువ్వు కాని పని అన్న వద్దు, ఇంట్లో కూర్చోవు అని చెప్పిండు. సో అన్న ఆ జిద్దుకి అది అన్నందుకు, బబ్బు అట్లా అన్నందుకు అన్న అయితే అంటే చేసి చూపించిండు అనమాట. సో అందరు హ్యాపీ గైస్. అండ్ మీకు ఎట్లా అనిపిస్తుందో కింద కమెంట్స్ లో మెన్షన్ చేయండి. అన్న ఫస్ట్ టైం కదా, నిమ్మకాయ అయితే పనిచేసింది అనమాట. సో మీకైతే ఇక్కడ ఇంకా ఏమంటారు డ్రిఫ్ట్లు కొడుతుర్రు, మీకు చూపిస్తా సినిమాటిక్ మూవ్సా. So let's go. భయా IMRAN 46
ఏమన్నా తెలుసా?
అన్నా కొట్టినా
కాదు, నెక్స్ట్ టైం ఏం చేద్దాం?
అంతే
మనం సర్కిట్
నెక్స్ట్ టైం ఏం చేద్దాం?
ట్యూనింగ్ చేపిద్దాం బండి.
నువ్వు చెప్తే అప్పుడే పక్క మాట అంటావని.
లే ఇగో ట్యూన్ లేదు కానీ S1000 RR కొట్టిన.
చాలు.
సెకండ్ 1 సెకండ్ డిఫరెన్స్. వాది 11.5, అదే నాది 11.4, వాంది 5.
వాది తక్కువ వచ్చింది, ఇంకా నీది ఎక్కువ వచ్చింది. లేదు లేదు, వాంది 11.7 ఏమో వచ్చింది, నీది ఇంకా తక్కువ వచ్చింది.
నా తర్వాత అరే నేను డేంజర్ కొట్టేసిన తెలుసా, డేంజర్ కొట్టేసిన
అవన్నీ కావాలని కొట్టేసినాం అంతే చాలు ఇక, వద్దు ఇక మాటలు. ఇస్తుంది రాలేదు, ఏం లేదు ఇక,
ఖాళీ జీత్
ఏయ్ ఇస్తాను అలా.
కథం అయిపోయింది ఇక. కొట్టేసిండు
అదే బండి అన్న చేతులుంటే
అరే
కొట్టేసిండు చూడు.
అరే అన్నా నెక్స్ట్
1390 మన టార్గెట్, 1390 1390. బాబు అనుకోండి, మనం ఏ బండితోనైతే రేజ్ ఆడిపోయామో అదే బండిని కొట్టేసినాం అనుకోర్రి గాయ్స్.
ట్రాఫిక్ గెలిచామో లేదో తెలియదు కానీ గాయస్, మనం రేస్ గెలిచామో లేదో తెలియదు కానీ పక్కన అయితే కొట్టేసాను. ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నా.
చాలు
BMW
ఎందుకంటే
ఇంకా ఫస్ట్ టైం కదా ఇది.
కొట్టేస్తా అని చెప్పి గాయస్ 30 లక్షల బండిని 20 లక్షల బండి కొట్టేసింది గాయస్.
1000 RR అది
మిరాకిల్ మొత్తం ఈ చేతిలో ఉంది.
హ్యాపీ అనుకో. మెరాకిల్ నా జాకెట్ పైన తీసుకొని పోయినా వాడినే వదిలేసారు. చెట్టు మీద తిరగాల్సి వస్తుంది నాకు. సో గైస్ ఫుల్ హ్యాపీ అనుకోర్రి, నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి.
ఈ జాకెట్ ఫస్ట్ టైం వేసుకుండు, అన్ని ఫస్ట్ టైం.
ఒక ఎక్స్పీరియన్స్ లైఫ్
భయ్ సాధించింది భయ్ బండి.
జబర్దస్త్ జబర్దస్త్. ఆ అమ్మాయి అది ఇంకా బెంగళూరులో ఎప్పుడు లేదు.
24th
వచ్చేసినాం, రంగంలో దిగుతున్నాం.
చాలు చాలు ఉండని అది.
సో గాయ్స్ బబ్బు వాడు అయితే లైన్ లోకి వచ్చింది. బబ్బు వాడు
వాళ్ళు బోరాన్ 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 అనుకో. అరే బాబు ఏమన్నారా కొట్టాలేనా ఖాళీ 1000 RR కొట్టేసిన ఆడ
నెక్స్ట్ లెవెల్ అరే
ఎన్ని సెకండ్స్ అది కూడా అయిపోయి ఎన్ని సెకండ్స్?
11 పాయింట్ నాది 4, వాందేమో
4 7.7.
7.
11.7 వాంది. కొట్టేసిన డేంజర్ కొట్టేసిన. గోడ మీద గిరికా నా రేస్ అస్సలు దొరకా.
కాఫీ కొట్టినా కానీ బండిని కొట్టి మొత్తం ఈవెంట్ కొన్నాడు ఫీల్ అయిపోతుంది.
ట్యూబ్ దొరుకుతలే.
ఆ కాన్ఫిడెన్స్ హ్యాపీనెస్ చాలు మనిషికి.
పంచర్ షాప్ తీసుకో తీసుకో.
ఇగో ఇగో వేసుకో, బండి వేసుకో.
అరే నెక్స్ట్ టైం నువ్వు కూడా రావాలా రేస్ లా? ఈడ మన అరే నీ బండి ఉంది ఈడ తెలుసా?
సేమ్ నీ బండి ఉందిరా ఒకటి తిరుగుతుంది.
నీ బండి ఉంది ఈడ.
వేసుకో వేసుకో.
అన్నా మిట్టాలి షాట్ అనుకో అన్నా.
అయిపోయింది అయిపోయింది, చాలు. వేస్తుంది కొట్టేసిన అన్న. హాయ్ చెప్పేసి అందరికి.